కాచిగూడ రైల్వే స్టేషన్లో కాచిగూడ జోధ్‌పూర్ నూతన ఎక్స్‌ప్రెస్ రైలును కేంద్ర రైల్వే, సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ ఈ రైలు దక్షిణ భారతదేశాన్ని పశ్చిమ భారతదేశంతో అనుసంధానం చేస్తుందని, ప్రయాణికులకు వేగవంతమైన, సురక్షితమైన ప్రయాణ అనుభవాన్ని ఇస్తుందని తెలిపారు. హైదరాబాద్లో నివసించే రాజస్థానీయులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈ రైలు రాజస్థాన్ ప్రజల చిరకాల కోరిక నెరవేర్చిందని తెలిపారు. అమృత్ భారత్ స్టేషన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో నలభై రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేశామని, అన్ని రైల్వే స్టేషన్లలో వంద శాతం విద్యుదీకరణ పూర్తయిందని, ఉచిత వైఫై సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు.
ऐसा है कि अभी अहमदाबाद स्टेशन में बहुत बड़ा काम चल रहा है। आप लोगों को जानकारी है अहमदाबाद स्टेशन में काम चल रहा है जो, तो अहमदाबाद इसका नेचुरल रूट जो है वो रूट वाया अहमदाबाद होके राजस्थान की तरफ जाने का था, लेकिन अहमदाबाद स्टेशन पे बहुत काम चल रहा है। जैसे अपने यहाँ सिकंदराबाद में भी काम चल रहा है, वैसा ही काम वहाँ पर अहमदाबाद में चल रहा है। तो जब तक अहमदाबाद में करीब एक डेढ़ साल का और समय लगेगा काम कंप्लीट होने का, उधर से और कोई नई गाड़ी रवाना नहीं कर सकते हैं। तो जैसे ही वहाँ पे परिस्थितियाँ बदलेंगी तो आपका ये जो सपना है वो सपना भी पूरा होगा।
రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వాళ్లకు జోధ్పూర్కు ట్రైన్ కావాలని అనేక సార్లు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాయడము, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి లెటర్స్ రాయడము, ఇప్పుడే కాదు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్ ఇది. మరి ఈరోజు ప్రధానమంత్రి గారి ఆదేశాలతో రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు ఈ చిరకాల డిమాండ్ ఏదైతే ఉందో మన హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి మన తెలంగాణ రాష్ట్రం నుంచి జోధ్పూర్కు డైలీ నేరుగా ట్రైను ఇవ్వాలనేటువంటి మరి నిర్ణయం అయితే తీసుకొని ఈరోజు స్వయంగా ఈ యొక్క ట్రైను ప్రారంభోత్సవానికి వారు రావడం జరిగింది. ఈ కార్యక్రమము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.